లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దైవం రామకంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు విష్ణు సహస్రనామ నిరుక్తంలో రెండవ శ్లోకం. భూతాత్మ పరమాత్మ చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞాక్షర ఏవ చ. భూతాత్మ పరమాత్మ చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞాక్షర ఏవ చ. పదో నామం భూతాత్మ. ఓం భూతాత్మనే నమః. నిరుక్తం శరీర శరీరత్వాచ్చ జగతః తద్దోషైః న కదాచన లిప్యతే యస్య భూతాత్మ న భుంక్తే చ ఫలాని యః. జగత్తంతయు తనకు శరీరమై తాను అంతర్యామిగానున్నను వాటి దోషములచే సృష్టించబడకయు శరీర సంబంధ ప్రయ ప్రయుక్తమైన సుఖదుఖములను అనుభవించకయు ఉండువాడు. పదమూడవ నామం పరమాత్మా చ. ఓం పరమాత్మనే నమః. ఈన భూత్వా న్యాత్మవంతి న్యాయమన్యేన చ చాత్మవాన్ హతో హ్యాత్మేశ్వర త్వాచ్చ పరమాత్మ ప్రకీర్తితః. ఎవడెన్ని భూతములకు నాత్మగానున్నవాడో తనకు వేరొక ఆత్మ లేనివాడో కావున వాడు స్వతంత్రుడుగాన తనకంటే పరులు లేడను సమర్థములు అర్థములో పరమాత్మ అనబడుచున్నాడు. పన్నెండో నామం ముక్తానాం పరమాగతి. ఓం ముక్తానాం పరమాగతేర్మ బ్రహ్మ సాధర్మ్యమాపన్నా ముక్త తేషాం చ పరాంగతి తేషాం పరాగతి ముఖ్య ప్రాప్త ప్రాప్త్యస్తతశేషి ముక్తానాం పరమాగత పరమాగతి. పరబ్రహ్మ సాయుధ్యమును బడిసిన వారు ముక్తులలో అనబడరు. వారికి ముఖ్య ప్రాప్యమచ్చే సర్వశేషకు సర్వేశ్వరుడు ముక్తానం పరమాగతి అనబడుచున్నాడు. పదమూడవ అర్థం అవ్యయ. ఓం అవ్యయాయ నమః. నా వీయతే చ వైకుంఠాత్ ముక్త సాధస్థ సాధస్థ తతో అవ్యయ. తన చరణారవిందమును ఆశ్రయించే ముక్తిని వైకుంఠము నుండి భూలోకమునకు వెడలగొట్టిన వాడు. పద్నాలుగో అర్థం పురుష. ఓం పురుషాయ నమః. ముక్తేభ్య ముక్తేభ్య స్వతం సాత్మ పర్యంత ధానాత్ పురుష ఈరిత. ముక్తులకు ముక్తులకు వాంగ్ మనసులకు గోచరించని గుణములను విభవన గల తన అనుభవను ప్రసాదించువాడు. సాక్షి. పదిహేను అర్థం ఓం సాక్షినే నమః. స్వయం ఆనందయతృష్యన్ సాక్షి సాక్షాత్కరోతి స. ఇప్పుడు భక్తులను ఆనందపరుస్తాను తృప్తి చెందుచు సాక్షాత్కరించువాడు. క్షేత్రజ్ఞ. ఓం క్షేత్రజ్ఞాయ నమః. పదహారవ నామం క్షేత్ర పరమయోమ ముక్తేభ్య వేత్తి నిత్యశః ధాతుం సానుభవయాస క్షేత్రజ్ఞ సతు కథ్యతే. క్షేత్రమనగా పరంపదం. అది భగవద్ భోగమును భవద్భోగమును ఉత్తరోత్తర సుఖాధికమును అభివృద్ధిపరచును. ముక్తులైన తన భక్తుల అచ్చట వసంగిన స్వానుభవ రూపం నా భోగమును పెరుగుచు స్థిరముగా నున్నవాను ఎరుంగువాడు ఉండునని. పదిహేడు. అక్షర ఓం అక్షరాయ నమః. స్వధానుభూయమానోపి నిస్సీమ గుణగౌరవాత్ ముక్తై క్వశ్చనక్షరతి తక్షర పరి తక్షర పరికీర్తిత.
నిజమే.
ముక్తులచే ఇట్లా అనుభవించున్న అవధి గుణములైన గుణములు గలవాడు అంతకంతకు పెరుగుచు గుణములు కలిగి ఉండును గాన కానీ ఎన్నడను తరగనివాడు.
ఇస్తాడు అందులో రేట్ నిజమే చూపి గ్రీన్ కార్డే నాది.
త్వాంగి ముక్త ప్రాప్త్యర్థం ధోపాయత్వముచ్యతే. ఇట్లా ముక్తులకు పొందగిన ఉన్నట్టును పేర్కొనబడుటకు పైన అతనికి ఉపాయత్వమును చెప్పబడుచున్నది. స్వస్తి. జయ శ్రీరామ్.